సమార్గమాణస్తాం దేవీం రాజపుత్రః సహానుజః ఋష్యమూకమనుప్రాప్తః సుగ్రీవేణ సమాగతః. భార్య కనపడకుండా పోయేసరికి అనేక ప్రదేశాలు వెతుకుతూ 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 ఋష్యమూక పర్వతం దాకా వచ్చాడు శ్రీరాముడు లక్ష్మణుడు కలుపుకొని. వచ్చిన సమయంలో సుగ్రీవుడు కనపడ్డాడు. సుగ్రీవుని కలుసుకొని సుగ్రీవుడితో స్నేహం చేశాడు. తస్య తేన ప్రతిజ్ఞాతం సీతాయాః పరిమార్గణం. ఆ స్నేహంలో నీ భార్యను నేను వెతికి పెడతానయ్యా అని ప్రతిజ్ఞ చేశాడు వానరరాజైనటువంటి సుగ్రీవుడు. సుగ్రీవస్యాపి రామేణ హరిరాజ్యం నివేదితం. సుగ్రీవుడికి కూడా రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నీ రాజ్యం నీకు ఇప్పిస్తానయ్యా, నిన్ను రాజును చేస్తా ఈ వానర భల్లూకాలకి అని రాముడు ప్రతిజ్ఞ చేశాడు. సుగ్రీవస్యాపి రామేణ హరిరాజ్యం నివేదితం. తతస్తేన మృధే హత్వా రాజపుత్రేణ వాలినం. వాలి చేతుల్లో ఉన్నటువంటి ఆ యొక్క కిష్కింద వాలితో యుద్ధం చేసినటువంటి రాముడు బాణము చేత వధించి వాలి ప్రాణాలు పోయిన తర్వాత సుగ్రీవుడికి ఆ యొక్క కిష్కింధని ఇవ్వటం, కిష్కింధకి రాజును చేయటం, వానర భల్లూకాలన్నిటికి కూడా రాజుగా చేశాడయ్యా. తతస్తేన మృధే హత్వా రాజపుత్రేణ వాలినం.